ట్వీట్ల మోత మోగిపోతుంది. మాటల మంటలు సెగలు పుట్టిస్తున్నాయి. మూడు పార్టీల మేలు కలయికతో ఆంధ్ర మూడ్ మారుతున్న క్రమంలో ఒకానొక ఎక్స్ పొలిటీషియన్ చేసిన వ్యాఖ్యానాలు ఒక్కసారిగా ఏపీ రాజకీయాలను షేక్ చేస్తున్నాయి. ఆ మాటలు, ఆ ట్వీట్లు దేనికి సంకేతమో ఏమో గాని రాజకీయ రహస్యమంతా ఆయన గారి చుట్టే తిరుగుతోంది. రాజకోట రహస్యాలను ఒక్కొక్కటిగా బయట పెడుతూనే కూడబలుక్కొని ఏలుతున్న కూటమిలోనూ వేలు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. అవునంటే కాదనిలే, కాదంటే అవుననిలే అన్న యథార్థాలను ఏకరువు పెడుతున్నారు. రాష్ట్ర రాజకీయాల ప్రయోజనాల మాటేమో గాని రెండేళ్ల పాటు సాగిన కూటమి నేస్తంలో అలా అయితే ఇలా జరుగుతుందా అనే అనుమానపు దొంతర్లను తెరపైకి తెస్తున్నట్టుగా ఆ స్పీచ్, ఆ ట్వీట్ల సారాంశాలున్నాయంటున్నారు పొలిటికల్ సర్వేయర్ల అంచనా. అసలు ఇదంతా ఇప్పుడు ఉన్నట్టుండి ఎందుకు పీక్ పబ్లిసిటీ అవుతోంది? ఆ రచ్చకు కారణమెవరు? ఆ వ్యవహారం ఎవరికి ప్రయోజనం? Let's watch. Andhra రాష్ట్ర రాజకీయాల్లో ప్రత్యక్షంగా కాకపోయినా తన సహజ సిద్ధమైన వ్యాఖ్యానాలతో సంచలనమవుతున్నారు. అంతేకాకుండా ఏపీ రాజకీయాలకు సరిపడేంత మసాలా దినుసులను అందిస్తున్నారు. వైసీపీ పాలనలో రెండుగానే కాకుండా ఒక దశలో అంతా తానే నడిపించిన విజయసాయిరెడ్డి మనసు మార్చుకున్నాక మాజీ సీఎం జగన్కు దూరమయ్యారో దగ్గరగా ఉన్నారో తెలియదు కానీ ఆయన మాటల్లోని పెడార్థాలు యథార్థాలను బయటపెట్టేస్తున్నాయి. మూడు రోజుల క్రితం ఆయన మీడియా ముందుకు వచ్చి ఏకిపారేసిన తీరు పాలిటిక్స్ ను పీక్స్ కు చేర్చినట్టయింది. ఒక పక్క జగన్ పై దాడికి దిగుతూనే మరోపక్క కూటమి సఖ్యత వ్యవహార శైలిపై తనదైన స్టైల్లో స్పందించారు. కూటమితో గబ్బర్ సింగ్ కలిసున్నంత కాలం సింగిల్ సింహం సీఎం కుర్చీని అందుకోలేరని తేల్చి చెప్పేశారు. ఒక్కసారి అధికారంలోకి వస్తే ముప్పై ఏళ్లు పాలనాధిపతిగా రాజ్యమేలుతానని ఆనాడు జగన్మోహనుడు చెప్పుకునే మాటలను సైతం ఆయన గుర్తు చేశారు. అలా ఉటంకిస్తూనే కూటమికి బలం బలగమంతా ఒక్క పవన్ కళ్యాణే అన్నట్టుగా ఆయన వ్యాఖ్యలు జనంలోకి వదిలేశారు. పవన్ కలిసున్నంతకాలం కూటమి అధికారానికి భరోసా ఉంటుందని చెప్పుకొచ్చారు. అదే సందర్భంలో వైసీపీ కోటరీ అంటూ అక్కడి వ్యవహారాన్ని తూర్పారబట్టారు. ఒకేసారి అధికార ప్రతిపక్షాల్లో సాయన్న మాటలపై రచ్చరేగింది. కూటమి నేతల్లో ఆ ప్రస్తావన గుంభనంగా ఉన్న వైసీపీ వర్గీయులు విజయసాయిరెడ్డిని ఒక ఆట ఆడుకుంటున్నారు. ఆ పార్టీలో సెటైర్ల పంచులతో అల్లాడించే పేర్ని నాని, అంబటి రాంబాబు లాంటి వారు వైసీపీ కోటరీకి ఆద్యులు. ఆఖరుడు విజయసాయిరెడ్డేనన్న వాస్తవ విషయాలను మరిన్ని బయటపెట్టేసుకున్నారు. అదే కోటరీలో అధికార ప్రథముడిగా ఉండి ప్రస్తుతం అలాంటి మాటలు మాట్లాడటానికి కనీస విలువలైనా ఉండాలి కదా అంటూ ఆ వైసీపీ నేతలు అంతెత్తున ఎగురుతున్నారు. వాస్తవానికి విజయసాయి వైఎస్ కుటుంబానికి తొలి నుంచి నమ్మిన బంటుగా అందరికీ పరిచయస్తుడే. దివంగత వైఎస్ రాజారెడ్డి మొదలుకొని వైఎస్ రాజశేఖరరెడ్డి జగన్ సంస్థానంలో ఆర్థిక వ్యవహారాలు చూసుకునే కౌటిల్యుడి లాంటివారు. ఆయన ద్వారానే వైఎస్ కుటుంబ వ్యాపార సామ్రాజ్యం విస్తరించిందనే వాస్తవాన్ని కూడా ఆ పార్టీ నేతలతో పాటు సాధారణ జనం కూడా చెప్పుకునే మాట. ఆహార్యంలో పక్కా ఆర్థికవేత్తగా కనిపించే సాయన్న రాజకీయాల్లోనూ రాణించగలిగారు.
వైసీపీ అధికారంలో ఉన్నంతకాలం ఆంధ్ర వారధిగా దేశ రాజధాని ఢిల్లీలో చక్రం తిప్పారు. ఎన్డీఏ మూలాధిపతులైన అగ్రనేతలు ప్రధాని నరేంద్ర మోదీ, అమిత్ షాలతో సాంగత్యం పెంచుకున్నారు. జగన్కు సంబంధించిన ఆంధ్ర రాష్ట్ర ప్రయోజనాల కోసం ఆయన చక్రం తిప్పారు. అలాంటి విజయసాయిరెడ్డి ఇప్పుడు అదే వైసీపీకి దూరమై విస్తుపోయే ప్రకటనలు చేస్తుండటం జగన్ కోటరీకి పెద్ద సమస్యగా మారిపోయింది. లిక్కర్ మూలాలు మొదలుకొని రాబోయే రాజకీయ సంకేతాల అద్భుతాలను వేదాంత ధోరణిలో ప్రవచిస్తున్నారు. కలిసుంటే కలదు సుఖమన్న చందంగా సాగితే కూటమికి తిరుగుండదని టామ్టామ్ చేస్తున్నారు. అదేవిధంగా చుట్టూ చేరిన కోటరీ మాటలు వింటూ పోతే జగన్ అధికారానికి దగ్గరయ్యే ఛాన్స్ లేదని తన భవిష్యత్ వాణిని వినిపించుకున్నారు. ఇదంతా ఒక ఎత్తైతే కూటమిలోని మూడు పార్టీల్లో ఎవరి బలం ఎంతెంత అనేది విజయసాయిరెడ్డి మూడు ముక్కల్లో తేల్చిపడేశారు. డిప్యూటీ సీఎం pawankalyan కలుపుగోలుతనం ఉన్నంత వరకు ఆ కూటమికి శ్రీరామరక్ష అన్నట్లుగా భరోసాను కేంద్రీకృతం చేశారు. అదే సందర్భంలో టీడీపీకి అధికార బలం కూడా పవన్ కళ్యాణేనంటూ తేల్చి చెప్పేసినట్టయింది. ఆ మాటలు బలమైన టీడీపీ వర్గీయుల్లో పలు అనుమానపు బీజాలకు దారితీస్తున్నట్టు తెలుస్తోంది. టీడీపీకి పవన్ బలమా లేకపోతే జనసేనకు టీడీపీ బలమా అంటూ ఆధారాలు తీస్తున్నారట తెలుగు తమ్ములు. నిజానికి టీడీపీతో పవన్ జతకట్టడం అనేది అప్పట్లో సానుభూతి పవనంతో పాటు నాటి మెజారిటీ పీపుల్స్ అభిప్రాయం కూడా. అప్పటికి బీజేపీతో కటీఫైన chandrababu మోదీలను కలిపే ప్రయత్నంలో పవన్ సక్సెస్ అయి కూటమి విజయం సాధించారు. ఇలాంటి అనేకమైన లెక్క పక్కాలు విశ్లేషించుకుని అన్ని రకాల రాజకీయ పదవుల పంపకాలను ఛేదించుకుని కూటమి పాలనా వ్యవహారంలోకి అడుగుపెట్టింది. అలాగని ఇంకా రెండేళ్ల రాజ్యాధికారం కూడా ముగియకనే విజయసాయి వారు కూటమిలో ఎవరి బలం ఎంతెంత అంటూ తనదైన శైలిలో కూడికలు తీసివేతలు చేసి చూపించారు. బలాలు బలహీనతలపై చంద్రుడికో నూలుపోగు అన్నట్టుగా సన్నటి గీతను గీసి వదిలేశారు. దీంతో బలాబలాల విశ్లేషణలు ఆ పార్టీలో మొలకెత్తాయనుకోవచ్చు. ఇలా ఆంధ్ర రాష్ట్ర రాజకీయాలు సాయిరెడ్డి ప్రకటనలతో సంచలనాలకు కేంద్ర బిందువయ్యాయి. కూటమి నేతలు విజయసాయి మాటలను సీరియస్ గా తీసుకున్నా తీసుకోకపోయినా పెద్ద ఎత్తున అనుమానపు పుట్ట మాత్రం కదిపినట్టయింది. ఆయా పార్టీల నేతలు, విశ్లేషకులు బలాబలాలపై లెక్కలు వేసుకుంటున్నారు. వచ్చే ఎన్నికల నాటికి కలిసుంటారా, కలిసే అధికారాన్ని సాధిస్తారా అంటూ తలలు పట్టుకుంటున్నారు. ఇదంతా కూటమి నేతల భావనైతే, ఇక వైసీపీ వర్గీయులేదైతే విజయసాయి చెప్పిన కోటరీ నేతలెవరో కౌంట్ చేసుకుంటూ సాయిరెడ్డిపై ధ్వజమెత్తుతూ జగన్కు మరింత దగ్గరయ్యేందుకు ప్రయత్నిస్తున్నారు.